ఓం శ్రీమాత్రే నమః. మిధున రాశి వారికి జనవరి 14 వరకు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిధున రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి నీచస్థిత వక్రీగమన కుజుడు వీరికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో గృహాలకి సంబంధించి చేసినటువంటి అప్పులను తీర్చటానికి చాలా ప్రయత్నం చేస్తారు. దానికి తన యొక్క తల్లి యొక్క సహకారం అందటానికి కూడా చాలా తక్కువ సమయంలోనే వారికి తల్లి యొక్క సహకారం కూడా లభిస్తుంది. అయితే తల్లి యొక్క సహకారాన్ని మీరు గట్టిగా అరుస్తూ లేకపోతే కేకలు పెడుతూ గొడవలు పడి కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు ఉన్నాయని చెప్పి అరిచి సాధించుకోకుండా, గ్రహస్థితి మనకి ప్రతికూలంగా ఉన్నప్పటికీ అనుకూలమైనటువంటి స్థితిని మనం కలుగజేసుకుంటూ ఆవేశాన్ని అనర్థంగా మార్చుకోకుండా మనకు వచ్చేటటువంటి ఆవేశాన్ని ఆలోచనగా మార్చుకుంటూ కుటుంబంలో ఉన్నటువంటి వారందరితో సఖ్యతగా ఉంటూ మనకి ఏది కావాలో ఆ ఆర్థికపరమైనటువంటి ధనాన్ని సంపాదించుకునేటటువంటి ఈ యొక్క మిధున రాశి వారికి స్వతహాగానే తెలివితేటలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు గ్రహస్థితి ప్రతికూలంగా ఉన్నప్పుడు కుటుంబపరంగా ఆర్థికంగా వీరు తన యొక్క బుద్ధిని అవతల వాళ్ళ మీద ప్రయోగించి తెలివితేటలతో సంపాదించుకునే మార్గాన్ని అన్వేషించాలే కానీ అనవసరమైనటువంటి కోట్లాటలకి ఆర్థికపరమైనటువంటి ఇష్యూస్ దగ్గరికి దయచేసి వెళ్ళవద్దు. అట్లాగే మిధున రాశి వారు ఆర్థికంగా అప్పు చేసేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించండి. వీరు చేసినా కూడా ఈ సమయంలో త్వరగా తీర్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో వారు వ్యాపారపరంగా కాస్త పెట్టుబడి పెట్టడానికి కూడా ఆర్థిక పరంగా అప్పు చేసుకుంటారు. కొంతమంది వీరికి ఉన్నటువంటి జాతకరీత్యా వారి యొక్క కుటుంబాన్ని ఇబ్బంది పెట్టైనా సరే, గృహాన్ని తాకట్టు పెట్టైనా సరే ఆర్థికపరమైనటువంటి ధనాన్ని సేకరించి స్వీకరించి వారు ఏదైనా వ్యాపారాన్ని పెట్టడం కానీ, లేదా వారు విద్య గురించి దూర ప్రదేశాలకు వెళ్ళటానికి కూడా ఈ యొక్క గృహ సముదాయాన్ని తాకట్టు పెట్టి ధనాన్ని స్వీకరించి వెళ్ళటానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. దానివల్ల కూడా కొంతవరకు వారికి లాభం కలగటానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ మిధున రాశి వారు బుద్ధిని, సమయస్ఫూర్తిని, వారికి ఉన్నటువంటి వాక్కుని అంటే మాటలని వారు ఒక అస్త్రంగా ప్రదర్శించి అవతల వ్యక్తుల నుంచి సహాయ సహకారాల్ని స్వీకరించే విధంగా, అట్లాగే అవతల వ్యక్తులు కూడా సిద్ధంగా ఉంటారు ధనాన్ని వారికి ఇచ్చి వారి యొక్క చదువుకి, ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆ చదువుకునే విద్యార్థులకి ధనాన్ని ఇచ్చి చదివించాలి అనేటటువంటి మానసిక సంకల్పంతో ఫుల్ఫిల్మెంట్గా వారికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు గురువు వలన. కాబట్టి మిధున రాశి వారికి కొంత అవతల వ్యక్తుల నుంచి కూడా ఆర్థికపరమైనటువంటి లాభాన్ని కలుగజేసే అవకాశం ఉంది. దాని ద్వారా కొంత ఆల్రెడీ ఇచ్చినటువంటి వారు ఎవరైతే ధనం ఇస్తారో వారి నుంచి కొంత ప్రెజర్ కూడా మిధున రాశి వారికి కలగడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీనివలన వీరు మానసికంగా క్షోభపడటానికి ఎక్కువ ఆస్కారం ఉంది. దీని ద్వారా చెడు వ్యసనాలకి వీరు దగ్గర అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా మనసులో నాకు ఏ సమస్య లేదు, నేను దేన్నైనా సాధించగలను అనేటటువంటి తత్వాన్ని మీరు ప్రదర్శించుకోండి. తెలివితేటలను మాత్రమే పరంగా పెట్టండి, కానీ అనవసరమైనటువంటి బుద్ధి మాంద్యాన్ని, అజ్ఞానాన్ని, బద్ధకాన్ని దరిచేర్చి మీకున్నటువంటి సమస్యల్ని పెద్దవి చేసుకోకండి. ముఖ్యంగా ఇక సంతానపరంగా వీరు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని ఆల్రెడీ అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా అనుభవించడానికి కూడా అవకాశం ఉంది. పిల్లల పరంగా కూడా వీరు కొంత చక్కటి ఆనందాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ కుజుడి వలన కుటుంబంలో ఏదో ఒక గొడవ, సమస్య వలన మీ యొక్క మాట ఫాస్ట్గా రావటం, వివేకం లోపించి కాస్త అజ్ఞానపూరితమైనటువంటి వాగ్భాషణ వలన మీరు ఆ విధమైనటువంటి అనుకూలతని కుటుంబంలో కోల్పోవటం, భార్య మీద ప్రేమని చూపించే లోపలే మీ నోట్లోంచి వచ్చేటటువంటి మాట రఫ్గా రావటం వలన, ఆవేశంతో రావటం వలన మిధున రాశి వారికి భార్యతో అవసరం లేనటువంటి అనవసరమైనటువంటి పరిస్థితుల యందు దుర్భాషలాడి ఒకరికొకరు వాగ్వాదం చేసుకుని కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేసుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు ముఖ్యంగా అట్లాగే ప్రేమికులు ఎవరైతే ఆ ప్రేమ వ్యవహారాల యందు లాభిస్తుంది అనుకుంటున్నారో వారికి కొంత ఈ నెల 28వ తారీఖు తర్వాత అవతల వ్యక్తుల నుంచి కొంత నెగిటివ్నెస్, అంటే వాళ్ళు ప్రతికూలంగా వారి యొక్క సమాధానాన్ని చెప్పడం ద్వారా, ఇష్టం లేదని చెప్పడం ద్వారా అది కూడా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. కుటుంబ పరంగా ఒక్కోసారి దాన్ని మిమ్మల్ని దూరం కూడా చేసే అవకాశం ఉంటుంది. దాని ద్వారా గొడవలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా సంయమనంతో ఎవరైతే ఇష్టపడతారో వారు కొంత అనుకూలంగా ఉండటానికి ప్రయత్నం చేయవలసింది. అట్లాగే వృత్తిపరంగా ఉద్యోగం చేసేటటువంటి వారికి కొంత ఇబ్బంది అని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళకి ప్రమోషన్స్ వలన ప్రమోషన్స్ వస్తాయనుకుంటారు, కానీ ఉన్న ఉద్యోగం కూడా తొలగిపోయేటటువంటి పరిస్థితులు ఈ యొక్క మిధున రాశి వారికి కనిపిస్తోంది గోచార రీత్యా. దాని ద్వారా వీరు తమకి రోజు పూజ చేస్తున్నటువంటి దేవుడి మీద కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలు కలిగి దైవధ్యానం చేసేటటువంటి పరిస్థితిని కూడా వీరు కోరుకుంటారు. కాబట్టి ఈ సమయంలోనే ఎప్పుడైతే మన మనసుకి కోపం వస్తుందో భగవంతుడి మీద కానీ, లేకపోతే మన మీద మనకి విరక్తి కానీ కలుగుతుందో, అప్పుడు మాత్రము మనం దైవాన్ని ఆరాధించటం ద్వారా విశేషమైనటువంటి జ్ఞానాన్ని భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు. ముఖ్యంగా వీరు ఉద్యోగ విషయంలో లాభాన్ని పొందటానికి కూడా భవిష్యత్తులో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా వీరు లక్ష్మీదేవి ఆరాధన చేయటం ద్వారా ఇప్పుడు ఈ జనవరి 14 లోపల కలిగేటటువంటి ఎన్నో రకాలైనటువంటి భార్యాభర్తల మధ్య కలిగేటటువంటి విధ్వంసకరమైనటువంటి పరిస్థితుల నుంచి వీరు లక్ష్మీదేవి ఆరాధన, లేకపోతే లలితామ్మవారు, గౌరీదేవి ఏ విధంగానైనా సరే వీరు చేసుకోవచ్చు. వివాహం గురించి పరితపిస్తున్నటువంటి వారు కొంత ఆలస్యాన్ని సూచిస్తోంది. కాబట్టి ఏదైనా జనవరి 14 తర్వాత వీరికి వివాహపరమైనటువంటి యోగ్యత కలగటానికి అవకాశం ఉంటుంది. ఒప్పుకునే వాళ్ళు ఒప్పుకుంటారు, కానీ కొంత అస్పష్టతతో కూడినటువంటి పరిస్థితుల వలన వీరు మా ఇంట్లో మానసికంగా ఆనందానికి బదులు కొంత ఇబ్బందిని, అంటే జరుగుతుందా జరగదా అనేటటువంటి సందిగ్ధతతో వీరు కొంత తమ యొక్క ఆలోచనల్ని ఏకాగ్రతని కోల్పోయేటటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. శని శుక్రులు కలవటం ద్వారా ఈ యొక్క 28వ తారీఖు తర్వాత శని శుక్రులు కలవడం ద్వారా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు కొంతవరకు తగ్గటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీరు అర్ధనారీశ్వర స్తోత్రాన్ని గనక పారాయణ చేసుకున్నట్లయితే రోజుకు ఒక్కసారి చదివినా ఆ యొక్క ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో మిధున రాశి వారికి చక్కటి అన్యోన్యత కలిగి దాంపత్య జీవితంలో కుటుంబ పరంగా సమస్యలు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం లభిస్తుంది. కాబట్టి అట్లాగే ఆర్థికంగా మీరు పెట్టినటువంటి కొన్ని ధనపరమైనటువంటి విషయాల యందు చేదు అనుభవాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. వివాహపరంగా ద్వితీయ వివాహం చేసుకునే వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నా శుక్రుడు అనుకూలంగా లేకపోవడం వలన వారికి అక్కడ కూడా ఎదురు దెబ్బ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా సూర్యనారాయణుడు సప్తమంలో ఉండటం ద్వారా వీరు తలిచినటువంటి సంకల్పం, అంటే ఆత్మస్థైర్యంతో నేను ఈ పని చేయగలను, నేను పలానా పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని కలవాలి, వాళ్ళతో మాట్లాడాలి, వ్యాపారపరమైనటువంటి విషయాల్ని నేను చర్చించాలి అని అనుకుంటారు. కాబట్టి అది కూడా కొంత వీరికి తప్పిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు పెద్ద పెద్ద వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడి వాళ్ళని ఆకలింపు చేసుకొని వీళ్ళ పనులు చేసుకోవటం అనేటటువంటిది ఈ యొక్క సూర్య భగవానుడు ఇవ్వాలి. కానీ ఆయన ఇచ్చే పరిస్థితుల్లో లేరు కాబట్టి సూర్య అష్టకాన్ని అంటే మీరు ఏదైనా సరే రాజకీయ నాయకుల దగ్గరికి కానీ వ్యాపారపరంగా ఏదైనా చేసేటప్పుడు కానీ సూర్య అష్టకాన్ని లేదా విష్ణు సహస్రనామ పారాయణ ఒకసారి విన్నా లేదా చదువుకొని ఆ తీర్థాన్ని తీసుకోవటం ద్వారా అవతల వ్యక్తులతో కొంతవరకు మీరు మాట్లాడి సంప్రదింపులు చేసి ఫలితం వస్తుందా రాదా అనేది మీరు విన్నటువంటి ఆ విష్ణు సహస్రనామం లేదా చదివినటువంటి ఆ ఆదిత్య హృదయం ద్వారా ఆ యొక్క సూర్య భగవానుడు అట్లాగే బుధుడు కూడా 3వ తారీఖు తర్వాత రవితో కలుస్తున్నాడు కాబట్టి ఆయన కూడా అనుకూలం కలుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ రవి బుధులు కలవడం ద్వారా విశేషమైనటువంటి వ్యాపారపరంగా వృద్ధి కలగటానికి వ్యాపారస్తులకి ఇది ఒక సదవకాశం. కానీ మిధున రాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి రవి బుధుల యొక్క అనుకూలత కొంత తక్కువనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ విష్ణుమూర్తి అనుగ్రహంతో మీరు ఆ దైవధ్యానాన్ని స్మరించడం ద్వారా ఉన్నతమైనటువంటి వ్యాపార అభివృద్ధిని, మీరు అనుకున్న సంకల్ప సిద్ధిని కలుగజేయడానికి ఆ శ్రీమన్నారాయణమూర్తి మీకు సదా రక్షగా ఉంటాడు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.